చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే, చందమామ రావే జాబిల్లి రావే. రావా చెప్తా నీకు, ఈ గ్యాల వేసి లాగుతా. మళ్ళీ రాలా?
బాలాజీ, ఏం చేస్తున్నావమ్మా?
ఈ గాలంతో ఆ చందమామ లాగుతున్నా.
ఆ అరే నీ అమ్మకడి బంగారంగాను పిచ్చి మాలోక మైండ్లో ఎన్ని తెలివితేటలో.
నీదే నిచ్చెనుందా?
దేనికి?
ఆ నిచ్చెనెక్కి ఆ చందమామను తెంపేద్దాం.
ఏమిటి చందమామను తెంపేస్తావా? అదేమన్నా సూదిలో దారమా తెంపేయటానికి? పిచ్చ పురుగా.
అయినా నీకెందుకు, నువ్వు వెళ్ళి నిచ్చెన తీసుకురాపో.
వెనకటికి నీలాగే ఒకడు విందు భోజనం కోసం మసాలా నూరి పిట్టల వేట కోసం వెళ్ళాట లుడిపిత్తిరోడా.
తెచ్చావా? నేను పట్టుకుంటాను, నువ్వు పైకెక్కు. ఆ చందమామని పుట్టుక్కని తెంపేయి.
చిలిపి గట్టిగా పట్టుకో. ఎరక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయి.
ఇదిగో సౌండ్ చేయకు, చందమామ పారిపోతాడు.
చందమామ ఏమైనా ఈగా దోమ పారిపోవటానికి? అతను పురుషుడేగా. అయ్యో అయ్యో బాలాజీ కళ్ళు తిరుగుతున్నాయి.
జాగ్రత్త.
అయ్యో అయ్యో బాలా బాల్ అయ్యా ఏ బాల్, ఇలా పడుకుంటే చాలా బాగుంది, దయచేసి తోసేకు, కొద్దిసేపు మెయింటైన్ చేయవా?
పర్లేదు ఎక్కువ. అదిగా అబ్బా అబ్బా, చందమామ దొరక్క నేను ఎడుతుంటే ఏదో దొరక్క నువ్వు ఎడుతున్నావు. లేక నీ అయ్యా, లేక
ఏ ప్లీజ్ కొంచెం కోఆపరేషన్ బాలు.
కోఆపరేషన్ లేదు, ఆపరేషన్ లేదు. లే లే, ఇదిగో.
ఏ ఏ బాలు బాలు, అబ్బా అబ్బా బాలు, కాలు మడత పడింది. అబ్బా
Hello, police station.
కాదు రైల్వే స్టేషన్. మ్యాటర్ అంటే చెప్పా.
ఓ ఎస్ఐ గారా? కౌన్సిల్ గారి అబ్బాయి హత్య విషయంలో ఆచూకీ ఏమైనా తెలిసిందా?
ఇంకా తెలియలేదండి, ట్రై చేస్తున్నాం.
ఎంతకాలం ట్రై చేస్తారయ్యా? ఈ హత్య చేసిన చైతన్య, సజితనమ్మ ఇద్దరు ప్రేమించుకున్నారు. ఆ అమ్మాయిని పట్టుకుంటే చైతన్య విషయం తెలుస్తుంది. నీలాంటి బుర్ర తక్కువ వాడిని డిపార్ట్మెంట్లో పెట్టుకుంటే కేసులని ఇలాగ పెండింగ్లో ఉంటాయి.
రై ఎవడ్రా నువ్వు?
నీ మొగునిరా, నీకు దమ్ముంటే నేనెవర్నో తెలుసుకో.
Yes, my name is Tandra, Papparayudu వంశానికి చెందినవాడిని.
ఇప్పుడు ఆ సుత్తి ఎందుకండి బాబు?
బెలూన్ బర్స్ట్ అయిపోద్ది చూడమ్మా. యాక్చువల్ గా మనోజ్ కత్తిలో వీపు దిగినప్పుడు
కత్తిలో వీపు కాదండి, వీపులో కత్తి.
నాకు తెలుసురా నువ్వు ఎలర్ట్ గా ఉన్నావా లేదని టెస్ట్ చేస్తున్నాను. చూడు మేస్,
సజిత.
సోడాకాయలో గోలికాయలో గడ్డొస్తావేంట్రా? ఏమ్మా, ఆ మర్డర్ జరిగిన ప్లేస్ లో నువ్వు నీ లవర్ తో చాలా క్లోజప్ లో ఉన్నావంట కదా?
అతను లవ్వర్ కాదండి, ఓన్లీ ఫ్రెండ్. మనోజ్ మనుషులు నాతో అసభ్యంగా ప్రవర్తిస్తుంటే నేను తోసేసి పారిపోయాను. మనోజ్ నా వెంట పడ్డాడు.
ఆ తర్వాత మర్డర్ జరిగింది అవునా?
తెలీదండి.
నేను చెప్తున్నాను కదండి, ఆ మర్డర్ జరిగినప్పుడు అమ్మాయి చూడలేదు.
అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నారు? మీరు చూసారా?
నేనెలా చూస్తానండి, నేను ఆఫీసులో ఉంటే.
మరి ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నారు? మూసు కూర్చోండి.
అవును కదా.
ఆ ఫైనల్ గా నువ్వు ఆ మర్డర్ చూడలేదని చెప్తున్నావు అంతే కదా?
పాపం ఆ అమ్మాయి చూడదని చెప్తుంది కదా సార్.
చూడలేదని చెప్తే వదిలేస్తావా? చూడమ్మా, నువ్వు ఎన్ని అబద్ధాలైనా సరే నేను హంతకుని ఎప్పటికైనా పట్టుకుంటాను. అవసరమైతే మళ్ళీ వస్తా. భద్రా, నిన్నేరా ఎడ్లస్ ఫెలో.
ఇద్దరిలో హెడ్ లేనిది ఎవరికి?
చైతు చైతు
వస్తున్నా.
ఆహా, అంతగా ఆవలింతలు వస్తున్నాయేంటి చైతమ్మ? పగటి నిద్ర కూడా రాత్రి ఫ్యాన్ వేసుకుని పడుకోలేదా చైతూ?
రాత్రి బాత్రూంలో కాలు జారింది, కొంచెం అయింది నడుముకి బెండు.
ఆహా, అబ్బా, చింతామణికి వయసొచ్చిన వయ్యారం తగ్గలేదన్నట్టు నువ్వు నడుము జారిన నడకలో నాజుకు మాత్రం తగ్గల. ఈమె పేరు అమ్ముకుట్టి. కూర్చో. మనిషిని చూశావుగా, తేనె తుట్టి. హాస్టల్ గదులన్నీ నిండిపోయాయి, నీ ఒక్క గదే ఖాళీ ఉందని ఆ జగదాంబప్ప ఈవెన్ రూమ్ లోకి.
నమస్కారం అండి, నా పేరు అమ్మకుట్టి.
నమస్కారం.
నేను చెప్పాను కదా, నీకన్నీ రెండు సార్లు అలవాటు.
ఆహా.
నువ్వు కొంచెం ఆపుతావా? అడవిలో పుట్టిన ఉసిరికాయకి సముద్రంలో పుట్టిన ఉప్పుకి సంబంధం కుదిరినట్టుగా ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన మనిద్దరం ఈ రోజు నుండి రూమ్మేట్స్ అవటం నాకు చాలా సంతోషంగా ఉంది.
సరే, కుడివిస్తే పండగ అయినట్టు మీ ఇద్దరి మధ్య నేనెందుకు, నేను బయలుదేరతా, వస్తా.
ఆ ఉండు, నేను ఇంతకు ముందే చెప్దాం అనుకున్నాను. నాకు కొంచెం టీ తెచ్చిపెట్టవా?
టీ ఏనా, జ్యూస్ వద్దా?
టీ చాలు.
Okay bye Chaitu. గజరా రే మీటర్ రే దగ్గర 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 రే. ఏ అమ్మకుట్టి, టీ తెచ్చే తాగుతావా?
ఏ చేతు, ఏంటి అలా నుంచున్నావు? రా టీ తాగుదాం. ఇలా ఇవ్వు,
చైతు దా టీ తాగు.
తాగు టీ.
ఏమిటి మూతి బిగించావు? చైతు పీతు.
చూడు చేతు, అందం మనిషికి దేవుడిచ్చిన వరం. అందంగా ఉండటమే కాదు, అందాన్ని కాపాడుకోవటం కూడా చాలా ముఖ్యం.
యా.
ఇదిగో నీ చేతులకు చూడు, ఆ వెంట్రుకలు ఎంత చండాలంగా ఉన్నాయో. నా చేతులు చూడు, వ్యాక్సిన్ తో క్లీన్ గా ఉన్నాయి. అంటే నువ్వు బ్యూటీ పార్లర్ కి వెళ్ళాలన్నమాట.
బ్యూటీ పార్లరా? నేనా?
అవును అవును చేతు, తయారవు వెళ్దాం.
ముందు నువ్వు డ్రెస్ అవ్వు, వెళ్దాం.
నా డ్రెస్అప్ సంగతి తర్వాత, కానీ ముందు నువ్వు రెడీ అవ్వు, ఇద్దరం కలిసి వెళ్దాం.
అది సజిత వచ్చాక నాకు జగదంబ గారితో పనుందిలే, కానీ నువ్వు తారకల్ని తీసుకెళ్ళు.
ఆ ఈ శాల్తీతోనా?
ఏ
ఈ తారకంతో వెళ్తే నా బ్రతుకు పబ్లిక్ పార్క్ అయిపోతుంది.
అది కాదులే నీ భయం, నాతో పాటు వస్తే నిన్నెవ్వరు చూడరని భయం.
ఆ ఆహా, ఏడ్సావు.
ఆ సర్లే, నీకు నేను కాదు ఆ పిచ్చోడున్నాడే వాడే బెటరు. ఈ ముచ్చు మొహానికి ఆ పిచ్చి మొహమే ఉత్తమం. వస్తా.
నీ సంగతి తర్వాత చెప్తాలే.
ఏంటి చెప్పేది కొబ్బరి చిప్ప?
అమ్మకుటి, మార్కెట్కి తీసుకెళ్తానని ఈ పార్క్ తీసుకొచ్చావేంటి?
ఇదిగో అటు చూడు, ఇక్కడైతే అలాంటి సీన్స్ చాలా చూడొచ్చు.
వాళ్ళు ఏం చేస్తున్నారు
వాళ్ళు అమ్మా నాన్న ఆట ఆడుకుంటున్నారు.
అంటే?
అంటే పోను పోను నీకే తెలుస్తుందిలే.
ఇదిగో బాలాజీ, నీకేదన్నా కోరుకుంటే మనసులో దాచుకోకు, బయటికి కక్కేయ్.
కక్కేనా? అమ్మకుట్టి, మరేమో నాకు
మరేమో చెప్పు బాలాజీ.
నాకు ఆ సూర్యుడి దగ్గరికి వెళ్ళాలని ఉంది.
నీకు ఆ సూర్యుడి దగ్గరికా? అక్కడికెడితే మాడి మసైపోయి చాటైపోతావు.
నేనే పిచ్చోడు కాదు, పగటిపూట వెళ్ళను, రాత్రిపూట వెళ్తా. అప్పుడు ఇద్దరు పత్రే కదా.
నిన్ను తీసుకుని పార్క్ వచ్చాను చూడు, నా చెప్తే నన్నే కొట్టుకోవాలి.
నీ చెప్తూ తగులుతూ నా బుట్టి. అమ్మకుట్టి, అమ్మ నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్తా.
సజిత, అమ్మకుట్టి నన్ను బ్యూటీ పార్లర్కి తీసుకెళ్తానంటుందేంటి? అక్కడ నన్ను పూర్తి ఒంటి మీద ఎంట్రుకలన్నీ తీస్తారా ఏంటి? అప్పుడైతే భలే గమ్మత్తుగా ఉంటుంది, అందరూ పారిపోతారు.
Very funny. అమ్మకుట్టి చాలా మంచిదే, అక్కగా స్వీకరించదగ్గ మనిషే. కానీ చిక్కంతా నీతోనే.
ఆ గదిలో నేను కొంతకాలం అలానే ఉంటే పోలీస్ స్టేషన్ ఏమో గాని పిచ్చి ఆసుపత్రిలో చేరాల్సి ఉంటుంది. సజిత, ఆమెతో ఒకే బెడ్ మీద పడుకోవాలంటే భయంగా ఉంది. నిద్రలో ఏం చెదిరి ఏం బయటపడుతుందోనని. ఈ రోజు నుంచి నువ్వు మా గదిలోనే పడుకుంటే బాగుంటుంది.
నేను ఇక నుండి నిన్ను క్షణక్షణం కాపాడుతూనే ఉంటాను. ఒక రకంగా మన ఇద్దరి మధ్య మూడో మనిషి ఉండడం కూడా మంచిదే.
ఎందుకు?
ఎందుకా? తమరి కోరికలకు కళ్ళం వేయటానికి.
ఓహో, తమరికి కోరికలు లేవా?
ఎందుకు లేవు? నువ్వు తినే ఉప్పు కారాలేగా నేను తినేది.
మనసు కోరికల కట్టలు తెంచుకోలే గాని ఆ మూడో మనిషి అడ్డం కాదు.
ఆహా, మనసులో అంత కట్టలు తెంచుకునే కోరికలు మొదలయ్యాయా?
మొదలయ్యాయి. ఈ పగలు నువ్వు ఒక్క గంట ఒంటరిగా కనిపించినా నన్నెవరూ ఆపగలిగేవారు కాదు.
అంటే రే
రేపో మాపో అది తప్పదు. నాలో నరనరం టెన్షన్కి లోనవుతుంది. నా అణువణువు నా సజితనే కోరుకుంటోంది.
మనోజ్ని హత్య చేసిన వ్యక్తి నీకు బాగా తెలుసు. మీరు తరచూ కలుస్తూ ఉండేవాళ్ళు. ఆ విషయం నాకు తెలుసు. మీరు అనేక సార్లు చెట్టు చాటున ముద్దులు పెట్టుకోవటం నేను చూస్తూనే ఉన్నా. ఇప్పుడు అతని మీద పోలీసులు ఛార్జ్షీట్ పెట్టబోతున్నారు. నువ్వు అతని ఆచూకీ చెప్పాలి, లేదంటే మీ ప్రేమ వ్యవహారం పోలీసులకు చెప్పాల్సి ఉంటుంది.
మమ్మల్ని చాటుగా చూడవలసిన అవసరం ఏంటి? మీకివ్వేం బుద్ధులు?
బుద్ధుల గురించి ఇప్పుడు కాదు మనం చర్చించుకోవాల్సింది. ముందు నీ ప్రియుడి తలరాత గురించి ఆలోచించు. అతను అరెస్ట్ అవుతాడు, అతనికి జీవిత ఖైదీ పడుతుంది. ఆలోచించుకో. వస్తా.